నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే అండి. పరికిల చంద్రశేఖర్ అండి.
గట్టిగా.
పరికిల చంద్రశేఖర్.
ఏం పని చేస్తారు?
కొబ్బరి బొండాల వ్యాపారం.
ఎలా ఉంది వ్యాపారం?
బాగానే ఉందండి.
అంటే మీరు ఒక రైతా లేదంటే కౌలుకు చెందిన అతనా?
కౌలుకు చెందినవాడిని.
ఎలా ఉంది మీ రైతులకి చంద్రబాబు గారు ఏమైనా ఇస్తున్నారా?
అసలు ఏమీ లేదండి. పరిపాలన వచ్చిన తర్వాత అసలు ఏమీ లేదండి. రైతు వాళ్ళు చూసుకునేది
అసలు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలా ఉంది? బాగుందా బాగోలేదు?
అసలు ఏం బాగోలేదండి.
అది
పేదల ఒకరికి ప్రతి ఒక్కరు కూడా బాధపడే వరకు జరుగుతుంది తప్ప న్యాయం అయితే ఏం జరుగుతుంది.
ఎందుకు మీకు నచ్చలేదు? అసలు కారణం ఏంటి?
పేదోడికి అసలు అంటే ఏమీ జరగలేదండి. ఇక్కడ మొత్తం అంతా రౌడీ రాజ్యం లాగా ఒక అధికారం ఉన్నవాడికి తప్ప ఒక పేదోడికి ఎవరికి కూడా న్యాయం చేయడం అనేది లేదండి.
గతంలో ఉన్న పాలనకి ఇప్పుడున్న పాలనకి అసలు తేడా ఏంటి?
గతానికి ఇప్పుడు కానీ ప్రతిదీ ఏదైనా సరే సంక్షేమం ప్రతిదీ ఇంట్లో వచ్చిందండి. ఇప్పుడు వచ్చిన కాడ నుంచి కోటా బియ్యం అక్కడికి అంటున్నారు. ఏదన్నా మనం అదే అప్లికేషన్ కానీ ఏమన్నా పెట్టుకోవాలని కానీ ప్రతి ఒక్కరు ఏదో ఒకటి సపోర్ట్ లేకపోతేనో, వెనకాల ఏదైనా ఒక నాయకుడి దగ్గరికి వెళ్ళకపోతేనో ఏమీ చేయట్లేదు.
అప్లికేషన్ పెట్టుకోవాలంటే
నాకు సమాధానం కూడా చెప్పలేదు.
మరి ఇప్పుడు వాట్సాప్ గవర్నెన్స్ తీసుకురావడం జరిగింది కదా, మరి అది మీకు పనిచేయట్లేదా? చంద్రబాబు నాయుడు గారు ఫోన్లోనే వాట్సాప్ గవర్నెన్స్ తీసుకురావడం జరిగింది కదా, అది మీకు పనిచేయట్లేదా, నచ్చట్లేదా?
లేదండి. అసలు ఆ వాట్సాప్ న్యాయం అనేది అసలు ఎక్కడ ఏది అసలు ఎవరికి ఏది జరగలేదండి న్యాయం.
అంటే ఇప్పుడు మద్దిపాటి వెంకటరాజు గారు ఇక్కడ 24 గంటలు మేము ప్రజల క్షేమమే కోరుకుంటున్నాం, ప్రజల పక్షానే ఉంటున్నాం, వారు పిలిచిన వెంటనే మేము ముందుకు వస్తున్నాం, వారికి సహాయం చేస్తున్నాం అంటున్నారు. మరి ఏమంటారు మీరు అసలు ఆయన?
అసలు ఏమీ లేదండి. మా డ్రైనేజీలు కానీ గుండూరు గుంటలో నేను డ్రైనేజీ లేదండి. అసలు వాటర్ విషయంలో అసలు చాలా దారుణంగా ఉందండి.
మంచినీళ్ళు కూడా ఆయమానంగా రావట్లేదు.
ఇవాళ ఏ పంపు తిప్పినానండి వాటర్ ట్యాప్ తిప్పితే బురద నీళ్ళే వచ్చి తాగుతున్నారు. డ్రైనేజీ లేదండి. పంచాయతీ పైనుంచి వచ్చే వాటర్ మొత్తం ఊరి మీద ఊరికి వదిలేసాడండి. ప్రతి ఒక్కరు కూడా ఇవాళ పిల్లలు ప్రతి గ్రామంలో డ్రైనేజీ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు.
అంటే గతంలో కూడా డ్రైనేజీలు లేవు, ఇప్పుడు మట్టుకే లేవు అంటున్నారు మీరు.
గతంలో ఉన్నాయండి డ్రైనేజీలు ఉంటే మొత్తం ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత అండి, ఈ టీడీపీ ప్రభుత్వం కూటమి వచ్చిన తర్వాత డ్రైనేజీలు ప్రతి ఒక్కరు కూడా కారు రోడ్డు కాడ పోసేయటం, ఎవరి గుమ్మ ఎదుర్కొంటే వాళ్ళు పూర్తి చేసుకుంటాం తప్ప చాలా దారుణంగా ఉందండి. గత ప్రభుత్వం ఉండగా వాటర్ రెండు పక్కల డ్రైనేజీ ఏదో వాడుకున్న వాటర్ చెమ్ము నీళ్ళు పోసుకున్న బయటకు వచ్చి అలా ఎదరపోయేది. ఇవాళ ఎవరింట్లో వాళ్ళ నీరు తప్ప డ్రైనేజీ లేదు. వాటర్ వచ్చే ప్రాబ్లం అసలు అంతా చాలా ఇబ్బందిగా ఉంది. ఎవరి ఇంట్లో వాళ్ళ నీళ్ళు తప్ప బయటకు వస్తా కానీ డ్రైనేజీ గట్రా ఏమీ లేదండి.
మీకు ఎంతమంది పిల్లలు ఉన్నారు?
ఇద్దరు అబ్బాయిలండి, చిన్నోళ్ళండి.
చిన్నోళ్ళ పెద్దోళ్ళ?
ఒక బాబుకి 15 అండి, ఒక బాబుకి 13 అండి.
ఏంటి వారికి తల్లికి వందనం పడ్డాయా?
12, ఒక బాబు 12, ఒక బాబు 15.
అన్నమాట పరంగానే ఇప్పుడు వెంటనే స్కూల్ తెరిచిన వెంటనే వేసారు కదా, అది ఎలా అనిపించింది అసలు మీకు?
అబ్బో అసలు చాలా బాగా అనిపించిందండి.
నచ్చిందా నచ్చలేదా?
మీకు 15 మీకు 15 అన్నారండి. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి, అసలు మొత్తం ఎంతమంది ఉంటే అంతమందికి అన్నారు. చాలా బాగా చేసి చెప్పుకొచ్చారు ఆయన. ఓట్లు వేసి గెలుచుకున్న తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ 12,000 రూపాయలు పడేసారు.
దీపం పథకం ఎలా ఉంది మీకు అసలు? దీపం పథకం ఉందా?
దీపం పథకం అసలు ఏమీ లేదండి. వాతావరణం
అంటే మీరు అప్లై చేయలేదా?
చేసామండి, అప్లై చేసాం. అవి అసలు పట్టించుకున్న వాళ్ళు లేరండి. మేము చూద్దాం చేద్దాం చూద్దాం అన్న వాళ్ళు తప్ప ఎవరినన్నా అడిగితే దానికి సమాధానం చెప్పే వారు ఎవరు కనపడరు.
గతంలో వాలంటీర్స్ ఉండేవారు కదా, మరి ఇప్పుడు తీసేశారు కదా, మరి ఏంటి సచివాలయం సిబ్బంది నేరుగా ఇంటికి వచ్చే పని చేస్తున్నాం, పెన్షన్లు ఇస్తున్నాం అంటున్నారు, ఏంటి అసలు?
అబ్బే లేదండి లేదండి, అసలు అది ఆ విషయంలోకి వస్తే చాలా దారుణంగా ఉందండి. అధికారంగా ఒక మనిషికి వెళ్ళకపోతే ఎదర సపోర్ట్ ఉన్నామని అది తప్ప ఈ ప్రభుత్వంలో జరిగింది ఏమీ లేదండి.
గతంలో పెన్షన్ ని 4 విడతల 3000 చేయడం జరిగింది. మరి ఇప్పుడు చంద్రబాబు గారు ఎక్కిన వెంటనే 4000 చేశారు, మరి ఏమంటారు మరి మీరు?
చేశారు కదండి, చేసిన వాళ్ళు చాలా మందికి ఇప్పుడు తీసేశారు కదండి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉన్నాయి తీసేసి ఇదా 1000 రూపాయలు పెంచారు తప్ప ఆయన ఎంతమంది కట్ చేసారండి కూడా పెన్షన్. గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఎంతమంది పెన్షన్ ఇప్పుడు తీసేసింది ఎంతమంది పెన్షన్ తీసి ఆ 1000 రూపాయలు కలిపాడు తప్ప ప్రభుత్వంలో పెన్షన్ ఏమీ పెంచినట్టేం కాదండి. ఆయన
ఏంటి అసలు మీరు మీ అభివృద్ధి కానీ ఏదే మీ చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేస్తారంటారు?
చేయరండి, చేయలేరండి, ఆయన వల్ల కాదు.
అంటే ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి పాలన కన్నా ముందు చూసుకుంటే మరి అప్పుడు చంద్రబాబు నాయుడు గారే ఉన్నారు కదా, మరి ఆయన కొన్ని పరిశ్రమలు కానీ అనేక రకాల ఉద్యోగ అవకాశాలు కానీ కల్పించారు కదా, మరి తెచ్చారు కదా.
అవునండి,
మరి
ఉద్యోగాలు తెచ్చినండి ప్రతి కుటుంబానికి గత ప్రభుత్వంలో ప్రతి ఒక్కరు లబ్ధి పొందినోడే ఉన్నాడండి గత ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వంలో అధికార పరంగా అండబలంగా ఉన్న వాడికి తప్ప ఎవరికి లబ్ధి పొందినోడు ఎవడు లేడండి ఈ ప్రభుత్వంలో. కూటమి వచ్చిన తర్వాత
ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అభివృద్ధి ముఖ్యమా, పథకాలు ముఖ్యమా?
ఆంధ్ర రాష్ట్రానికి
ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అభివృద్ధి ముఖ్యమా, పథకాలు ముఖ్యమా?
అభివృద్ధి ముఖ్యమండి.
మరి ఆయన అభివృద్ధి చేస్తున్నారు కదా, పథకాలు తగ్గించి ఒక్కొక్కటి అమలు చేస్తూ.
లేదండి, అసలు ఏది చేస్తున్నాడండి అభివృద్ధి? ఏదీ లేదండి. అభివృద్ధి విషయంలో ఇది చేశానన్నది ఏదీ లేదండి చెప్పుకోవటానికి. ఆయన ఇప్పుడు వచ్చి 14 నెలలు ఎలా అవుతుందండి? ఆయన చేసింది ఏదన్నా ఉందేమో చెప్పండి. మా గోపాలపురం నియోజకవర్గం మా గుండుగోలుకొండ నిమిత్తం అసలు ఏదన్నా చేసింది ఏదీ లేదండి.
అంటే మీరు ఎమ్మెల్యే గారిని కలవడం కానీ అర్జీ పెట్టుకుంటాం కానీ ఏమైనా జరిగినాయి?
వచ్చారండి, ఎమ్మెల్యే గారు వచ్చారు, మేము కలిసాము. ఇక్కడ గుండుగోలుగుంటకి కాలనీ ఇచ్చారండి అటు పక్క. ఆ పక్కకి అసలు దారి తెలియలేదండి. వాటికి చూసినా సరే చీకటింట్లో దీపం పెట్టుకుని ఉంటుందండి.
ఓకే.